ఎర్ర పెరుగు ఇది మనకి ఎక్కువ bhimavaram లో దొరుకుతూ ఉంటది. సో ఎర్ర పెరుగు అంటే తెలియని వాళ్ళ కోసం అసలు ఏంటండి ఎర్ర పెరుగు అనేది?
ఎందుకంటే ప్రిపరేషన్ కొద్దిగా ఎక్కువసేపు మరగబెట్టాలి, బాగానే బ్రౌనిష్ వచ్చేదాకా ఇచ్చి మన తోడ్పడ్డాం అండి. అంతే అండి.
అంటే నార్మల్ పెరుగు కానీ ఎర్ర పెరుగు అనేది చాలా కమ్మగా ఉంటది.
ఎర్ర పెరుగు అనేది ఏంటంటే పొయ్యిల మీద దగ్గర దగ్గర 3-4 గంటలు మరగడం వల్ల అండి కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుందండి.
ఓకే,
తర్వాత ఏంటంటే కొద్దిగా కలర్ మారుతుందండి, కొద్దిగా దాని టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి,
రైస్ తో తినాలి కానీ ఆల్మోస్ట్ నా పొట్ట ఫుల్ అయిపోయింది. అన్ని ఐటమ్స్ టేస్ట్ చేశాను కాబట్టి ఎర్ర పెరుగు బాగుంటది, ఇక్కడ అవైలబుల్ ఉంటది అన్నారు కాబట్టి ఇంత దూరం వచ్చి మేము ఎర్ర పెరుగు టేస్ట్ చేయకుండా ఎలా వెళ్తామని ఎర్ర పెరుగు తిన్నాం. యాజ్ యూజువల్ కమ్మగా ఉంటది. నార్మల్ పెరుగుతో పోలిస్తే ఇది కొంచెం తీపి టేస్ట్ అనేది తీయగా ఉంటుంది.
వస్తుందండి.
ఇదే కానీ అన్నంలో వేసుకుని తింటే చాలా కమ్మ కమ్మగా కమ్మ కమ్మగా చాలా బాగుంటది. సో సూప్ తో స్టార్ట్ చేసాం, ఒక స్వీట్ డిజర్ట్ తో ఎండ్ చేద్దాం అని చెప్పేసి ఫ్రూట్ సలాడ్ అన్నమాట. రాజుగారు మొత్తం అన్ని కొత్త కొత్తగా అన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇదేం ఫ్రూట్ సలాడ్ అండి?
ఫ్రూట్స్ సలాడ్ అండి, ఫ్రూట్స్ అండి ప్లస్ మన బటర్ స్కాచ్ ఏమో ఐస్ క్రీమ్ వేసి ఇస్తామండి. అంటే ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవరు, కానీ కొద్దిగా బాగుంటుంది, బెస్ట్గా ఉంటుంది. కొత్తగా రీసెంట్గా స్టార్ట్ చేసామండి, అది 4 days అయిందండి.
ఓకే,
రివ్యూ కూడా బాగుందండి, చాలా బాగుంది అంటున్నారండి.
చక్కగా అన్ని రకాల ఫ్రూట్స్ అవి వేసారు.
అంటే ఏంటంటే ఇప్పుడు ఇన్ని రకాలు ఏదో ఫుడ్ తింటున్నారండి, స్వీట్ అండ్ స్వీట్ అని అడుగుతున్నారండి. అందుకని మన దగ్గర యాక్చువల్గా బ్రెడ్ హల్వా, చక్కెర పొంగలి ఈ రెండు కూడా బెస్ట్గా ఉంటాయండి. ఈ టైప్ ఆఫ్ కొద్దిగా ఇష్టపడతారు పిల్లలతో అవి వచ్చినప్పుడు కొద్దిగా ఐస్ క్రీము, తర్వాత ఫ్రూట్ సలాడ్ అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇది కూడా బాగా వెళ్తుందండి, బాగుంటుంది.
అంతే, ఇంత మనం అన్ని మసాలాలు తింటా ఉంటాం కదండి, లాస్ట్ లో ఒక్క స్వీట్ తగిలితే ఇంకా బాగుంటది.
తింటాం కదండి, స్వీట్ తగిలితే ఇంకా బాగుంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో పెట్టామండి, బాగుందండి.
అన్ని రకాల ఫ్రూట్స్ తగులుతూ టేస్టీ టేస్టీగా చాలా బాగుందండి. నార్మల్ గా అయితే ఫ్రూట్స్ ఎవరు తినరు, చాలా తక్కువ తింటారు. ఇలా ఫ్రూట్ సలాడ్ తిన్నాము అని అంటే హెల్త్ హెల్త్, టేస్టీ టేస్ట్ కూడా ఉంటది. మొత్తం ఐటమ్స్ అన్ని ఎక్కడన్నా ఏదో ఒక డిష్ ఉంటదేమో, ఈసారైనా మీ దగ్గర ఏదైనా డిష్ తేడా ఉంటది పట్టుకుందాం, కొంచెం ఉప్పు కారం అటు ఇటు అవుతూ ఉంటది అనుకున్నాను. ఎక్కడ ఏం లేకుండా అంత పర్ఫెక్ట్ గా చాలా బాగుందండి.
బాగుంటుందండి అంతా. మాకు రోజు అదే పని కదండి, దాని మీద దాని గురించి ఏంటంటే అన్ని కరెక్ట్గా కొలత ప్రకారం పడతాయండి. ఎలా ఉందండి ఫ్రూట్ సలాడ్?
చాలా బాగుందండి. క్రిస్పీ క్రిస్పీగా ఆ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసారు ఫ్రూట్స్ అవి బాగుందండి.